హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి షూటింగ్ ఉందని చెప్పేసి ఫోన్ చేశారు. యాక్చువల్లీ ఏంటంటే ఈ మూవీ షూటింగ్ ఆల్రెడీ నేను చేశాను, కాకపోతే మూవీ ఇంకా రిలీజ్ అవ్వలేదు. దాంట్లో కొంచెం చిన్న పాత్ర మిగిలిపోయింది అన్నట్టు, చిన్న పోర్షన్ మిగిలిపోయిందని చెప్పేసి ఒక 3 డేస్ బ్యాక్ ఫోన్ చేశారు. ప్లేస్ వచ్చేసరికి చింతపల్లిలో దిగి చింతపల్లి నుంచి చౌడుపల్లి అనే ఊరికి వెళ్ళాలన్నమాట. యాక్చువల్గా నేను నర్సీపట్నం నుంచి 4 o'clock బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికి 6:30 అయిపోయింది. ఇక్కడ చింతపల్లి నుంచి వెహికల్స్ పెద్దగా ఏమీ లేవు, నడుచుకుని వెళ్ళవలసి వస్తుంది. కార్లు అవి వెళ్తున్నాయి, కాకపోతే మనం అడగలేదు కదా, అటు వెళ్తున్నాయి, ఇటు లేవు. 3 కిలోమీటర్లు ఆల్రెడీ 1 km నడిచాను, ఇంకొక 2 km నడిస్తే లొకేషన్కి చేరొచ్చు. ఎలాగ ఖాళీగా ఉన్నాం కదని చెప్పేసి చిన్న వీడియో చేసేస్తున్నాను, చూద్దాం. పాత్ర వచ్చేసరికి మన అందులో క్యారెక్టర్ ఏంటంటే విలన్ కాదు, ఓన్లీ పన్నోడి క్యారెక్టర్ ఇచ్చారు. ఏదైతేనే కుమ్మేద్దాం వెళ్ళి, మామూలుగా ఉండదు మనతోటి. ఇంకా డైరెక్టర్ వచ్చేసరికి ఆల్రెడీ మనకి కేర్ ఆఫ్ కంచరపాలెం మూవీ తీసిన ప్రొడ్యూసర్ ఉన్నారు కదా, ఆమె, ఆవిడ పేరు నాకు గుర్తులేదు, ఒకసారి అక్కడికి వెళ్ళి కనుక్కొని చెప్తాను. క్లైమేట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది, చూడండి ఒకసారి. క్లైమేట్ మాత్రం సూపర్గా ఉంది. చింతపల్లి కదా, లంబసింగి అవతల. చాలా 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 బాగుంది, పీస్ఫుల్గా ఉంది. వెనకాల ఏదో వెహికల్ వస్తుంది, అడుగుదాం లిఫ్ట్. ఎందుకులే మళ్ళీ వీడియో చేయడం కాదు, అది కూడా ఖాళీ లేదు. ఓకే, కాకపోతే ఇంకొకటి బ్యాడ్ న్యూస్ ఏంటంటే అదే మబ్బు పట్టు ఉంది చూడండి, క్లైమేట్ అంతా. మరి షూటింగ్ ఉంటుందా క్యాన్సిల్ అయిపోతుందో తెలీదు. ఫుల్ వర్షాలని చెప్పారు, కాకపోతే ప్రజెంట్ అయితే ఇక్కడ వర్షం ఏం పడలేదు. కానీ ప్లేస్ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. చాలా అలా నడుస్తున్నాను కానీ చాలా ఎంజాయ్ చేస్తున్నాను. చౌడుపల్లి విలేజ్లోకి ఎంటర్ అయిపోయాము. పనసపళ్ళు చూడండి, పనసపళ్ళు, పనసపళ్ళు అలా చెట్టు కాసేస్తూ ఉంటాయి ఇక్కడ. చౌడుపల్లి విలేజ్ అది. అదిగో చౌడుపల్లి విలేజ్లోకి వచ్చేసాము. కానీ క్లైమేట్ మాత్రం చాలా బాగుంది తెలుసా, అస్సలు చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా చాలా బాగుంది. చాలా నచ్చింది నాకైతే ఇక్కడ అట్మాస్ఫియర్ కానీ అంతా కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. చూద్దాం, ఇంకా మళ్ళీ ఇప్పుడే ఫోన్ చేశారు, లొకేషన్ మారిందంట. కాకపోతే పక్క లొకేషన్ వెళ్ళంటలేండి, దగ్గరలోనే. చూడండి, ఫస్ట్ 3 km అన్నారు, ఓకే అని చెప్పి ఒక లొకేషన్ దగ్గరికి వచ్చేసిన తర్వాత మళ్ళీ లొకేషన్ పంపించి ఇంకొక km పెంచేశారు. ఇప్పుడు ఇంకొక కిలోమీటర్ నడవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ లొకేషన్ పంపించారు, సర్లే 3 km కదా నడిచేద్దాం అని చెప్పి నడిస్తే కరెక్ట్గా 1 km ఉందనగా మళ్ళీ ఇంకొక లొకేషన్ పంపించి అక్కడ లొకేషన్ బాగోలేదు, ఇంకో లొకేషన్ సెట్ చేసాము, ఆ లొకేషన్ మళ్ళీ మీకు సెండ్ చేశాను, ఒకసారి చూడండి అని చెప్పేసి ఫోన్ చేశారు. అది చూస్తే ఇక్కడ నుంచి మళ్ళీ 1.5 km ఉంది. ఇప్పుడు ఇక్కడ వెహికల్స్ ఎక్కడ దొరికితే చెప్పండి.
వెహికల్స్ ఎలా దొరుకుతాయి? ఆర్టిస్టులు ఎలా ఇబ్బంది పెడతారు మీరు? నేనంటే కుర్రాన్ని కనుక నడిచేస్తాను అలాగా, మిగతా వాళ్ళు నడవగలరు రేటు అలాగా. చూడండి క్లైమేట్ మాత్రం సూపర్గా ఉంది. అందులోని రోజు శుభ్రం ఆగం చేసిందేమో, చాలా చాలా బాగుంది క్లైమేట్. ఆటోలు అన్నీ అట్టే వెళ్తున్నాయి, ఇటు మాత్రం ఒకటి రావట్లేదు, అన్నీ అటే. ఏ పాపం చేసామమ్మా? నాకు తెలిసి అక్కడ ఒక విలేజ్ ఉంది ఆ పైన, అక్కడ కానీ షూటింగ్ పెట్టారేమో. కొండలు, కొండల మధ్య చిన్న చిన్న చూసారా పొలాలు, చెట్లు. కానీ రావాలి ఎలాగా సమ్మర్ టైంలో ఎలాగ పైకి వచ్చేస్తే చాలా కూల్గా ఉంటుంది. వచ్చేసి ఒక 10 డేస్ 7 డేస్ ఇక్కడ ఉండిపోయి శుభ్రంగా. ఇంకా ఏంటంటే ఇంకానే ఈ ఫోన్ కాంటాక్ట్స్ కూడా లేకుండా ఉంటాయి, అంటే సిగ్నల్స్ ఏమీ లేకుండా నీట్గా ఉండే. అప్పుడు ఒక్కొక్కప్పుడు ఇలాగే ఉండేది, సిగ్నల్స్ అవి ఉండేవి కాదు. అయినా ఈ రోజుల్లో ఫోన్ లేకుంటే ఎవరు ఉంటున్నారు చెప్పండి? ఉండలేకపోతున్నారు అందరూ కూడా ఫోన్లు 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 ఫోన్లు. ఆల్మోస్ట్ లొకేషన్ దగ్గరికి వచ్చేసాము. మనం చింతపల్లి నుంచి దగ్గర దగ్గర 5 కిలోమీటర్లు నడిచాం తెలుసా? ఎవరికి చెప్పుకోగలం? 5 కిలోమీటర్లు అంటే తక్కువ ఏంటి? మార్నింగ్ వాకింగ్ చేసాం, అయినా బాధపడకూడదు, స్లిమ్ అయిపోతాం దెబ్బకి, హీరోలా తయారైపోతాం. ఓకే, లొకేషన్ దగ్గరికి వచ్చేసాం, ఇంకెవరికి కనిపించలేదు. దగ్గరికి వెళ్ళిన తర్వాత వీడియో అప్డేట్ చేస్తాను. అంటే లొకేషన్లో వీడియోలు అయితే తీయకూడదు, తీసామనుకో మన పని అయిపోద్ది. అందుకని దూరంగా తీసి పెడతాను, అంతేగాని లొకేషన్ షార్ట్లు అవి పెట్టడానికి అవ్వదు, అర్థం చేసుకోండి. ఓకే బై ఫ్రెండ్స్, లొకేషన్ దగ్గరికి వచ్చేసాము. ఆ కనిపించే చెట్టు ఉంది కదా,